గుజరాత్ లో కుప్పకూలిన ఫైటర్ జెట్ పైలట్ మృతి. గుజరాత్లోని జామ్నగర్ సమీపంలో బుధవారం రాత్రి భారత వైమానిక దళానికి చెందిన జాగ్వర్ యుద్ధ విమానం ప్రమాదవశాత్తు కూలిపోయింది. ఈ ప్రమాదంలో పైలట్ మరణించగా మరొకరు గాయపడ్డారు. నైట్ మిషన్ సమయంలో సాంకేతిక లోపం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందనేసి అధికారులు తెలుపుతున్నారు. ప్రమాద కారణాలు తెలుసుకోవడానికి కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీకి ఆదేశించారు. గుజరాత్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చెందిన ఫైటర్ జెట్ విమానం ప్రమాదవశాత్తు కూలిపోవడంతో జామ్నగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. నైట్ మిషన్లో భాగంగా యుద్ధ విమానం నడుపుతున్న పైలట్, కో పైలట్లు సాంకేతిక లోపంతో ప్రమాదం చోటు చేసుకుందనేసి, అలాగే ఈ పైలట్ మృతి చెందడం విచారకరమని, కష్ట సమయంలో ఆయన కుటుంబానికి అండగా ఉంటామనేసి ఎయిర్ ఫోర్స్ అధికారులు తెలిపారు. జామ్నగర్కు 12 గ్రామంలోని సువర్ణ గ్రామంలో జరిగిన ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. విమానం కూలిన తర్వాత కాక్పిట్ అండ్ విమాన వెనుక భాగం వేర్వేరు ప్రాంతాల్లో పడ్డాయి. అనంతరం చెలరేగిన మంటల్లో కాక్పిట్ దగ్ధమైపోయింది. రోజువారీ శిక్షణలో భాగంగా రెండు సీట్ల జాగ్వర్ యుద్ధ విమానాన్ని పైలట్లు నడిపినట్టు ఇండియన్ ఏవియేషన్ తెలిపారు. IAF అధికారులు తెలిపారు. రెండు ఇంజన్లు కలిగిన ఈ జాగ్వర్ యుద్ధ విమానం రన్వే లేకుండానే టేకాఫ్ కాగలదు. ఎయిర్ ఫోర్స్ విస్తృతంగా ఉపయోగించే ఈ యుద్ధ విమానాన్ని 70వ దశకంలో తొలిసారి ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేర్చారు. గడిచిన కొన్నేళ్లలో అనేక సార్లు దీనిని అప్గ్రేడ్ చేశారు. లేజర్ గైడెడ్ బాంబులు, నైట్ విజన్ సామర్థ్యం దీని సొంతం. ఒకేసారి అనేక బాంబులను, మిసైళ్లను మోసుకెళ్ళగలే శక్తి జాగ్వర్ అణుబాంబులు మోసుకెళ్ళగలదని IAFలో ఇది ఒకటి అనేసి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారులు వెల్లడించారు. ఏదేమైనా ఆ కుటుంబానికి కష్ట సమయాల్లో అండగా ఉండాలనేసి అధికారులు నిర్ణయించారు.